Hi friends, good morning to all. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మిల్ మేకర్ కర్రీ చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి మనకు నాన్ వెజ్ కర్రీ ఎలా ఉంటుందో అదే టేస్ట్ వచ్చే విధంగా చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మనం మిల్ మేకర్ కర్రీకి మనం ఎంత చేసుకుంటున్నాం అనే దాన్ని బట్టి మిల్ మేకర్ తీసుకొని దాన్ని బాగా మరుగుతున్న వాటర్లో ఒక రెండు నిమిషాలు వేసి అటు ఇటు కలిపి వాటిని వడగట్టేయాలండి. వీటిని పక్కన ఉంచుకొని దీనికి కావాల్సిన మసాలా అనేది ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాము. నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, కొన్ని మిరియాలు, రెండు చెక్క, కొద్దిగా కసూరి మేతి తీసుకోండి. ఇవన్నీ నేను ధనియా పౌడర్లోనే వేసి పట్టుకుంటాను కాబట్టి కేవలం మీకు చూపించడం కోసం మాత్రమే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి పల్లి పొడి నేను రెడీగా పెట్టుకుంటానండి. ఎప్పుడైనా పల్లి పొడి నాతో రెడీగా ఉంటుంది. మనకు ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లి పొడి, ఆయిల్ వేయకుండా సన్నగా తరిగి వేయించుకున్న ఉల్లిగడ్డ, దీన్ని మనం ఆయిల్ వేయకుండా పెనం పైన వేసి రోస్ట్ చేసుకోవడమేనండి. ఒక పెద్ద ఆనియన్ అయితే సరిపోతుంది. తర్వాత మనకు కారానికి తగ్గట్టు నేనైతే నాలుగు స్పూన్లు తీసుకుంటున్నానండి. మీ కారానికి తగ్గట్టు మీరు కారం తీసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు తీసుకోండి. తర్వాత ఒక చిన్న చెంచాడు పసుపు, కొబ్బరి పొడి రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, తర్వాత వచ్చేసి ధనియా పౌడర్ ఒక టీ స్పూన్ సరిపోతుందండి. వీటన్నింటినీ మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగా నానబెట్టి ఉంచుకోవాలి. ఆ చింతపండు అనేది దీంట్లో వేసేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని మన తగినన్ని నీళ్ళు, మనం చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో మనం ఈ మసాలా అనేది మిక్సీ వేసుకోవాలండి. ఇదంతా మిక్సీ వేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టు మిక్సీ సరిపోతుందండి. తర్వాత మనం ఒక కడాయి పెట్టేసుకుని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసి వేపుకోవాలండి. ఇవి వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇది వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా అనేది దీంట్లో వేసి బాగా కలుపుకోవాలండి. మిక్సీ కడిగిన వాటర్ కూడా లైట్గా కొద్దిగా వాటర్ వేసి మిక్సీ అంతా కడిగేసి దాంట్లో పోసేసుకొని దీన్ని మనం కలుపుతూ ఉడికించుకోవాలండి. ఆయిల్ అనేది పైకి తేలే వరకు దీన్ని ఉడికించుకోవాలండి. కాస్త మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకుంటూ చేసేసుకోవాలండి. దీనిలో కాంబినేషన్ వచ్చేసి నేను జొన్న రొట్టె చేసుకున్నానండి. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మొత్తం కలిపేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడికించామంటే మళ్ళీ ఇదే విధంగా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుందండి. అలా మనం ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించామంటే మనకు మసాలా అనేది మంచిగా ఉడికిపోతుందండి. మనం మధ్య మధ్యలో ఖచ్చితంగా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కాబట్టి మధ్య మధ్యలో చూస్తూ కలుపుతూ పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా వేడి వాటర్లో నానబెట్టి పక్కన ఉంచుకున్న మిల్ మేకర్ని వేసేసుకొని మొత్తం కలపాలండి. కలిపి ఒక రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత మనం వాటర్ అనేది పోసుకోవాలండి. కన్సిస్టెన్సీ ఎంత సరిపోతుందో చూసుకొని వాటర్ వేసేసుకోవాలండి. నేను జొన్న రొట్టె చేస్తున్నాను కాబట్టి దానిలోకి కాస్త లూజ్గా ఉంటేనే బాగుంటుందండి. అందుకనే నేను కాస్త ఎక్కువ వాటర్ వేసుకుంటున్నాను. మీరు చేసుకునే దా టిఫిన్ని బట్టి లేదా రైస్లోకైనా వాటర్ని చూసి వేసేసుకోవచ్చండి. కాస్త గట్టిగా ఉన్నా పర్లేదు, కాస్త లూజ్గా అయినా బాగానే ఉంటుందండి. లూజ్ అవుతే మనం కాస్త ఒక ఐదు నిమిషాలు ఎక్కువగా మగ్గించామంటే దగ్గర అయిపోతుంది. ఆ విధంగా చూసుకొని మీరు మీకు ఎంత కన్సిస్టెన్సీ సరిపోతుందో దాన్ని బట్టి వాటర్ వేసేసుకొని బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని దింపేయడమే అండి. ఇలా చేసేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలు అయితే మిల్ మేకర్ కర్రీ ఇష్టంగా తింటారు. చూస్తున్నారుగా, నేను వీడియోలో చూపిస్తున్న అంత కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇది బాగా ఉడికి దగ్గర అవుతుందండి. ఈ విధంగా దగ్గర అయిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమే. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు చేసుకుంటే ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. Bye friends.